వర్షానికి నష్టం అంటే ఇప్పుడు వరదలో పోయింది వేసామండి ముందు, దాన్ని పట్టించుకున్న నాదుడు లేడు. ఇప్పుడు ఏడీ గారిని అగ్రికల్చర్ని అడిగితే మేము చేసేది ఏం లేదు, ఇన్ఫార్మ్ చేస్తున్నాం కలెక్టర్ గారికి, మీరు వెళ్ళి కలెక్టర్ గారిని అడగండి, మేమేం చేయగలిగింది ఏం లేదు అంటున్నారండి. ఏం తడిసిపోతున్నాయి ఇక్కడ.
ఈ పంటల్లో చూసుకోండి.
సార్, మరి రాత్రి మేము వర్షం విత్తనాలు కోసి వరి కోసి అయితే వారం రోజులు అవుతుంది సార్. మరి అధికారులు అయితే ఎవరు కూడా ముందుకు రావట్లేదు. మొన్న 1వ తారీఖు అయితే ఆన్లైన్ ఓపెన్ చేస్తున్నాం, ధాన్యం కొనుగోలు కేంద్రం అన్నారు. మరి ఇంతవరకు మమ్మల్ని ఎవరు పట్టించుకున్న వాళ్ళు లేరు. రాత్రి బాగా వర్షం వచ్చి ధాన్యం అంతా తడిచిపోయింది. కొంతమంది పట్టాలు కప్పారు, కప్పలేని వాళ్ళు కూడా తడిచిపోయి ఉంది. మరి ఆ ధాన్యం సంగతి ఏంటండి? మరి మాకు ఏదో ఒకటి మీరే న్యాయం చేయాలి. మిల్లర్ల వాళ్ళు కూడా ఎవరు ముందుకు రావట్లా, లారీలు లేరు, లోడ్ చేయటం ఇంకా 2 రోజులు వర్షం ఉంది అంటున్నారు. మరి ఈ ధాన్యం మేము ఏం చేయాలి? రోడ్ల మీద అందరం రైతులు అందరం కానీ రోడ్ల మీద ఉన్నాం.
ఫస్ట్ తారీఖున తెరుస్తా ఉన్నారు రైతు భరోసా కేంద్రాలు అని మేము కోసాము. పొలాలు మొత్తము కోసి రోడ్ల మీద పోసాము. ఇంతవరకు కొనను కూడా కొనట్లేదు. రేపు మాపు అంటున్నారు. మేము రోజు పట్టాలు వేసుకుంటా వానకు భయపడతా రోజు చేస్తానే ఉంటున్నాము. అందరూ వచ్చి చూసి వెళ్ళిపోతున్నారు కానీ మా బాధ ఎవరు చూడను కూడా చూడట్లేరు. 2 రోజులు వర్షాలు పడేటట్టు ఉన్నాయి. ఆన్లైన్ ఆఫ్లైన్ ఏదో ఒకటి త్వరగా చేయవలసిందిగా కోరుతున్నాం.